అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ హండి ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని కళాయి బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఇందులో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టండి. ఉల్లిపాయలు సగం వేగినాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టండి. ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఇందులో ఒక అరకిలో చికెన్ని సాల్ట్ వాటర్లో కడుక్కుని ఇందులో వేసుకుని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టండి. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చి ఇది ఎగిరినాక ఒక పెద్ద స్పూన్ కారం, చిన్న స్పూన్తో ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టండి. కారం అంతా చికెన్కి పట్టినాక ఇందులో చిన్న టీ గ్లాస్తో గ్లాస్ పెరుగుని స్పూన్తో తిప్పి వేసుకోండి. ఇందులో మళ్ళీ దీన్ని కూడా ఒకసారి కలుపుకోండి. కలిపి మూత పెట్టండి. ఇందులో ఒక చిన్న టీ స్పూన్ కసూరి మేతిని రెండు చేతుల మధ్యన పెట్టి బాగా పొడిమైనాక ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టండి. వీటిలో వచ్చే వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. వాటర్ ఏమి వేయని అవసరం లేదు. చిన్న టీ స్పూనుడు గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మళ్ళీ మూత తీసినాక ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. టీ గ్లాస్తో అదే టీ గ్లాస్లో సగం వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ మీ దగ్గర లేకపోతే ఇంట్లో ఉన్న పాల పాల మీగడ మీద మీగడ వస్తుంది కదా, పాల మీద తీసి స్పూన్తో బాగా కలిపి దీంట్లో వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఈ చికెన్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.